శాంతి గురించి కథలు రోజుకొకటి బయటపడుతూనే ఉన్నాయి మనం వింటూనే ఉన్నాం అనుకోకుండా బిడ్డకి తండ్రి ఎవరు అనే కథతో మొదలైన శాంతి జర్నీ ఇప్పుడు ఆవిడ అక్రమాల చిట్ట అంతా ఒక్కొక్కటిగా బయటపడుతుంది ఆవిడ ఏమేమి అక్రమాలు చేసిందో వాటి తర్వాత పర్యవసానం ఎలా ఉంటుందో మాట్లాడుకుందాం మనతో పాటు సామాజికవేత్త అలాగే ఆధ్యాత్మికవేత్త శ్రీ ఇంగో కరుణ గారు ఉన్నారు ఆవిడతో మాట్లాడదాం నమస్తే అండి నమస్తే మనం ఆల్రెడీ శాంతి గురించి మాట్లాడుకున్నాం కదా అప్పుడు ఏంటంటే పాపం బిడ్డకి తండ్రి ఎవరు అని చెప్పేసి ఆ ముగ్గుట్లో ఎవరెవరెవర ఒక గొడవ నడుస్తా సరే సరే ఇవ్వండి వాళ్ళ గొడవ వాళ్ళ ఇష్టం వాళ్ళ రంగు బాగోతాలు మన దగ్గర్ల ఇప్పుడు మనం ఏం మాట్లాడతామంటే టూ థౌజండ్ ట్వంటీ రెండు వేల ఇరవైలో శాంతికి వైజాగ్ లో పోస్టింగ్ ఇచ్చారు రెండు వేల ఇరవై రెండులో ఎన్టీఆర్ జిల్లాకి ట్రాన్స్ఫర్ అయ్యారు ఇప్పుడు మనం మాట్లాడేది రెండు వేల ఇరవై నాలుగు నాలుగేళ్ళే ఒక యాభై అరవై వేలు శాలరీ గవర్నమెంట్ శాలరీ తీసుకునే ఒక ఎంప్లాయీ అంటే కారు గట్రా ఈ కలిపి అలా కారు తీసుకోండి అంతకు మించి జీతం లేదు ఇలాంటి సాధారణ ఎంప్లాయీ వీళ్ళమ్మ కొబ్బరి బొండాలు అమ్ముకునేది నాన్న వాచ్మెన్ మొగుడు అఫ్కోర్స్ బాగానే సంపాదించినప్పటికీ ఆయన వదిలేసి వెళ్ళిపోయాడు నౌ అ సింగిల్ మదర్ తను వదిలేసి వెళ్ళేటప్పుడు తన దగ్గర ఉన్న ఆస్తి ఇంత బంగారం ఒక ఉండి లేనటువంటి ఫ్లాట్ పర్వాలేదులే అన్నట్టుగా ఒక వాహనం ఆ వాహనం కూడా గవర్నమెంట్ వాడే వచ్చి తీసుకెళ్లి దిబ్బుతా ఉంటాడు ఇది నా హైదరాబాద్ లో ఒక విల్లా తాడేపల్లి గూడెం గురించి నేను మాట్లాడతా తాడేపల్లి గురించి ఆ మంగళగిరిలో ఒక విల్లా వైజాగ్ లో పది ఎకరాల మామిడి తోట అదే వైజాగ్ లో ముక్కలు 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 అక్కడో ముక్క అక్కడో ముక్క రెండు వందల పచ్చి మూడు వందలు మూడు వందల యాభై మూడు వందల ముప్పై నూట ఎనభై అలా ఒక యాభైకు పై చిలుకు పై ఉన్నప్పుడు అసలు ఉద్యోగం లేదు అది తర్వాత మాట్లాడుకుందాం నెక్స్ట్ ఇప్పుడు తాడేపల్లి గురించి ప్రత్యేకంగా చెప్పు జగన్ ప్యాలెస్ ఉంది అక్కడ సాక్షాత్తు అప్పటి ముఖ్యమంత్రి జగన్ ప్యాలెస్ కి కూతవేటి దూరంలోనే ఇట్లా బాల్కనీ చూస్తే కనబడే అంత దూరంలో ఈవిడ ఒక పెద్ద విల్లా కట్టింది దాంట్లో కూలీ పనులు చేసే వాళ్ళకి కూడా భోజనాలు పంపింది అవి కూడా సీతారామయ్య సత్రం నుంచి సరఫరా చేసింది అంటే గవర్నమెంట్ దేవాదాయ శాఖ అకౌంట్ లో ఇట్లా అండ్ ఈ భూములు కూడా దేవాదాయ శాఖకు సంబంధించిన ముక్కలు ఉంటాయి కదా అందులో చిన్న కత్తింపు ఓహో ఈ ముక్కలు కూడా నేను వాళ్ళ సొంత ఆస్తులేమో సంపాదించుకున్నలేమో అనుకున్నా ఇది బయటపడ్డాయి నెక్స్ట్ ఇంకొకటి బయటపడి గుళ్ళల్లో అండ్ మినిమం ఐదు లక్షల ఆదాయం పై నుంచి ఉంటే గుళ్ళన్నిటి కూడా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ టేక్ ఓవర్ చేస్తారు ఆ స్థాయి కమిషనర్ కాబట్టి ఈవిడ పర్య పర్యవేక్షణలో జరగాల్సిన పనులన్నీ కూడా షాపులు లీజులు ఇస్తారు చూసారా అవి వేలం పాటేసి ఇస్తారు వేలం లేకుండా సాయంత్రం ఇంటికి రండి కవర్ పట్టుకొని మీకు ఇచ్చేస్తానని ఇచ్చిందంట అండ్ ఇక ఏంటి గుళ్ళు అమ్మవారి నగర్ ఉంటాయి కదా ఇప్పుడు మీరు కిరీటం పెట్టారమ్మా నాకు సాయిబాబాకి దానం చేసి ఒక కిరీటం మీరు మళ్ళీ వచ్చి చూసుకున్న రోజు మీ కనబడాలి కానీ మీరు ఇచ్చిన కిరీటం అది కాదు అలాంటి ఇంకో కిరీటం అక్కడ పెడుతున్నారు మీరిచ్చిన కిరీటాన్ని వెనకాలేస్తున్నారు గుడికి సంబంధించిన తాపడాలు అవి ఇవన్నీ కూడా పీకేసి ఇత్తడివి అవి పెట్టాలి ఎవరు వచ్చి రోజు రాకి చూస్తారు గుడి గుడే కదా అవును ఇలా అంటే అక్రమాలన్నీ చేసి సంపాదించింది నెంబర్ వన్ అని ఇంత చేస్తుంటే ఎవరు ఎలా చేసింది అని అడిగితే ఈవిడకి విజయసాయి రెడ్డి అంటదండలు ఉన్నాయి అంటున్నారు విజయసాయి రెడ్డి స్థాయికి ఈ శాంతే కావాలకుంటే ఇంకెవరన్నా రావచ్చు అప్సరస రావచ్చు అయినుంచి అసలు రావాలి దేవతని దిగిరావాలి ఆ రేంజ్ స్థాయి ఉన్నటువంటి మనిషి ఆయన అలాంటి మనిషి ఈ శాంతి ఎందుకు అంటే ఈ శాంతి ఆయనకి అప్పుడప్పుడు అంటే ఎక్స్పర్ట్ చోరకల ఆయనకి అప్పుడప్పుడు సార్లు ఢిల్లీ వెళ్ళి వస్తా ఉంటారు కూడా వెళ్ళి కూడా రాం రోజులు హోటల్లో ఉంటుంది అమ్మాయిలు పంపించు ఉద్యోగం కోసం వచ్చే అమ్మాయిలు అలాంటి సరఫరా చేసేది అని ఒక రిటైర్డ్ జడ్జ్ ఎలిగేషన్ పాస్ చేసేది నిజమో కాదో మనకు తెలియదు అంటే ఈవిడ చోరకలు బానే అడిగేవాడు లేడా అంటే అండదండు అండతండున్నీ ఈవిడికే ఎందుకు ఇవ్వాలి అంటే ఈవిడ చేసే సహాయం ఇలా ఇప్పుడు ఈ మొత్తాన్ని ఎలా చూడాలి దేవుడి నగలు కొట్టేసే వాళ్ళని ఏమంటారు అసలు ఎందుకు ఇంకా ఈ అక్రమాల తర్వాత సంగతి ఈ అక్రమ సంబంధం తర్వాత సంగతి పిల్లోడికి తండ్రి ఎవడు తర్వాత సంగతి నాలుగేళ్లలో కొన్ని వేల కోట్ల ఆస్తులకి అధిపతి అయ్యి అండ్ అధికారులకి అమ్మాయిల్ని సప్లై చేస్తా ఊళ్ళో నగలు తొప్పేసి దేవాదాయ శాఖ నగ సంబంధించిన భూములు తప్పేసి చివరికి భక్తులకు పెట్టాల్సిన ప్రసాదాన్ని కూడా తొప్పేసి ఇంట్లో పని వాళ్ళ ప్రసాదాలు అన్న ప్రసాదాలని ఇంట్లో పని వాళ్ళకి పెట్టుకుంది ఈవిడ సాధించింది ఏంటి నెక్స్ట్ ఈవిడ ఏ తర్వాత జీవితం ఎలా ఉండబోతుంది చెప్పండి ఇది అంటే వింటే ఏమనిపిస్తోందంటే ఒక పథకం ప్రకారము ఒక వ్యక్తి ఈ కార్యక్రమాలన్నీ చేయడానికి తనకు అనుకూలంగా ఉండే ఒక మనిషిని సెలెక్ట్ చేసుకొని ఆవిని ఒక ఉద్యోగం ఇచ్చి ఆ ఉద్యోగంలో ఉండి ఆవిడ ఈ కార్యక్రమాలన్నీ చేయడానికి నీకేం పర్వాలేదు నేను చూసుకుంటా నువ్వు ధైర్యంగా ప్రొసీడ్ అని చెప్పినట్టుగా అనిపిస్తోంది ఏమండి తర్వాత ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి పాపభీతి అనేటువంటిది ఉండదు అది ఉన్నవాళ్ళు ఇలాంటి కార్యక్రమాలకు ముందుకు రారు పాపభీతి లేకుండా కూడా అంటే మనిషి ఉంటారా ఉంటారు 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 స్వార్థము ఎంతటి అనర్థాలకు దారితీస్తుందంటే అందుకు ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం చూస్తున్న సంఘటనలు వింటున్న మనుషుల చర్యలు ఏమండి అంచేత పాపభీతి ఉండదు ఉంటుంది అనేది ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అది లేని వాళ్ళే ఇటువంటి కార్యక్రమాలకి ఫార్వర్డ్ స్టెప్ తీసుకుంటారు అలాంటి ఒక స్త్రీమూర్తిని ఎన్నుకొని ఆవిడకి ఆ పదవి ఇచ్చి ఆ ఉద్యోగం ఇచ్చి అక్కడ ఆ కార్యక్రమాలకే వినియోగించినట్టుగా ఉంది ఇప్పుడు మీరు చెప్పినవన్నీ విన్న మీదట నాకు అనిపిస్తున్నది రెండవది ఆ సొమ్మంతా కూడా ఒక్క మాటలో చెప్పాలి అంటే ప్రజాధనము ప్రజలందరూ కూడా భక్తి పారవశ్యంతో భగవంతుని పట్ల ఉన్న అచంచలమైన విశ్వాసంతో వాళ్లకున్న బాధలు తీరితే వాళ్ళ సమస్యలు పరిష్కారం అయితే వాళ్ళు అనుకున్నవి నెరవేరితే వాళ్ళు భగవంతుడికి మొక్కుకొని వాళ్ళ రెక్కల కష్టంతో కొన్నటువంటి వెండి బంగారు ఆభరణాలన్నీ కూడా దేవతామూర్తులకి దేవుళ్ళకి కానుకలుగా సమర్పించడం అనేది జరుగుతోంది అనాదిగా ఉన్న విషయం అది అంచేత ఇది ప్రజల యొక్క కష్టార్జితము ఎప్పుడైతే భగవంతుడికి ఒకసారి కైంకర్యం చేసి భగవంతుడికి ఆ కానుకలు సమర్పించారో అవి దేవుడి సొత్తు దేవుడి మాన్యాలు అంటారే దేవుడి సొత్తు అవే కాదు భూములు కూడా భగవంతుడి సొత్తు అయిపోయిన తర్వాత ఒకసారి దాని మీద ఏ వ్యక్తికి ఎటువంటి అధికారము ఉండదు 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 కేవలము దానికి సంబంధించి ప్రభుత్వంలో ఒక శాఖ ఉంది దేవాదాయ శాఖ అని ఆ శాఖ వారికి మాత్రమే దాన్ని పర్యవేక్షించి పరిరక్షించేటువంటి బాధ్యతలు ఉంటాయి అంటే దాన్ని ఎగ్జిక్యూట్ చేయడము దాన్ని ఇంకా డెవలప్ చేయడము దాన్ని భద్రంగా కాపలా కాయడము దాన్ని సత్వినియోగానికి మాత్రమే వినియోగపడేలా చూసి వాళ్ళు బాధ్యతాయుతంగా బాధ్యత తీసుకొని ప్రవర్తించాలి అందుకోసము ఆ శాఖ మీకు ఇప్పుడు కమిషన్ అన్న ఇంకోటి గుర్తొచ్చి చెప్పాలి ఇప్పుడు అక్కడ చిన్న చిన్న ఉత్సవాలు అవి జరుగుతాయి గుళ్ళలు అవును అంటే తొలికాదశను గురుణమి అను అప్పుడప్పుడు దీపారాధన జరుగుతాయి చేసుకోవచ్చు భక్తులు కాకపోతే ఏంటంటే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ పరిధిలో ఉంది కాబట్టి ఓ సంతకం తెచ్చుకోవాలి అంతే నన్ను పూజ చేయొద్దని అయితే ఎవరు సంతకం కోసం ఈ పెద్ద మనిషి దగ్గర రావాలి ఎవరు మన శాంతి దగ్గరికి ఎవరు రావాలి ఆ గుడి టెంపుల్ ఎవరో రావాలి అమ్మా మేము ప్లాన్ చేసాం ఒక సంతకం భక్తులు వచ్చి వాళ్ళ పనులాలు చేసుకుంటారు ఈ సంతకం కోసం వీడి దగ్గర రావాలి అంటే ఒక పట్టు చీర యాభై వేల రూపాయలు ఇవ్వాలి అంటేనే అక్కడ ఆ ఉత్సవాలు జరగాలి అంటే ఉత్సవాలు ఆ ఊ అనడానికి ఈవిడకి ఒక పట్టుచీర ఖచ్చితంగా పట్టు చీర యాభై వేలు ఇస్తేనే రావు ఆ దగ్గర గడపతి ఒక్క లేపస్ రావద్దు అంటే ఇక్కడ విషయం ఉందండి ద్వారపాలకుడికి ముందు ఇస్తే కానీ తర్వాత దైవ దర్శనం అవ్వదని ఒక ప్రావర్పు ఉంది అలాగా ముందు ఈవెడికి దక్షతాంబులాదులు సమర్పిస్తే తప్ప భగవత్ కార్యక్రమాలు కొనసాగవైనా చేసుకోవద్దు